ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఆరోగ్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి, మానసిక ప్రశాంతత ఇవన్నీ కూడా కలగాలి అని అంటే పుష్యమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథి నాడు తప్పనిసరిగా లక్ష్మీనారాయణులు ఇద్దరినీ కూడా ఈ విధంగా ఆరాధించటం విశేషము. ఈ రోజున పౌర్ణమి తిథి రోజున చంద్రమండలము అనే మరి పూర్తిగా ప్రకాశిస్తుంది. అలాగే చంద్రుడు మనసుకి మనఃకారకుడు, మనకి చంద్రుడు. ఆ రోజున చంద్రుడు మనసుకి, భావోద్వేగాలకి, శాంతికి, సంతోషానికి అధిపతి. పౌర్ణమి రోజు చంద్రుడి ప్రభావము అనేటువంటిది అత్యధికంగా ఉంటుంది కాబట్టి ఈ రోజు ఆరాధన, స్నానము, జపము చేయడం వల్ల మానసిక శాంతి, భావోద్వేగ స్థిరత్వం, ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తాయి. పుష్య పౌర్ణమి రోజు నదీ స్నానం చేసి, దీపదానం చేసి, తులసి మొక్కను పూజించి లక్ష్మీనారాయణులను ఆరాధించడం వల్ల కల్పవృక్షానికి సమానమైన ఫలితాలు లభిస్తాయి అని చెప్పేసి మన నమ్మకం, విశ్వాసం. అందుకని చెప్పేసి తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా ఆ రోజున మరి చంద్ర దర్శనము అనేది చేసుకోవటం ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు సాయంత్రం చంద్రుణ్ణి దర్శనం చేసుకోవటము, ఆ రోజు మరి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో మొత్తం కూడా ఎప్పుడైనా సరే నాన్న తప్పనిసరిగా శివుడికి అభిషేకము అనేది చేయడం విశేషం. శనివారం నాడు పౌర్ణమి తిథి నాడు శివుడికి అభిషేకము అనేది చేయడం వలన మనకు గ్రహ బాధలు తొలగుతాయి. ప్రధానంగా గ్రహ బాధలు అనేవన్నీ కూడా తొలగిపోయి మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలాగే ఆర్థికంగా కలిసి వస్తుంది, ఆరోగ్య వృద్ధి అనేది కలుగుతుంది. ప్రధానంగా మరి ఎవరికైనా సరే నాన్న, మరి ఎవరైతే ఏలినాటి శనితో బాధపడుతున్నారో, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ, అలాగే అంతర్దశ, మహాంతర్దశ, ఈ విధంగా గనక బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజు శివుడికి అభిషేకము అనేది చేయడం విశేషం. శివుడికి అభిషేకం చేయడం విశేషం నాన్న. అలాగే నైవేద్యంగా అన్నమాట ఎరుపు రంగు అనేది వేసి సహజంగా మనము చేస్తుంటాము దీన్ని. ఎరుపు రంగు వేసినటువంటిది మిఠాయి లాగా అన్నమాట. మిఠాయి నైవేద్యం పెట్టడం కానీ, కేసరి అని అంటాము, రవ్వ కేసరి అని చెప్పేసి చేస్తూ ఉంటాము. ఎరుపు రంగు వేసి రవ్వ కేసరి అనేది చేసి అది నైవేద్యం పెట్టి కొంతమందికి ప్రసాదాన్ని పంచటము అనేది కూడా ఈ రోజు విశేషం పౌర్ణమి తిథి నాడు. అందుకని వీలైనంత వరకు కూడా ఈ విధంగా చేయడానికి ప్రయత్నించండి. 8 ఒత్తులు వేసి దీపారాధన చేయటము, ఏడుకొండల స్వామికి మరి 7 ఒత్తులు, మరి వడ్డీ కాసుల వాడు కాబట్టి ఒక వడ్డీ అదనంగా పెట్టి, అంటే ఒక ఒత్తిని అదనంగా పెట్టి, అంటే 8 ఒత్తులు, 7 ఒత్తులు ప్లస్ ఒక ఒత్తి వడ్డీ, 8 ఒత్తులు. 8 ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయటము, గ్రహ బాధలు తొలగిపోతాయి. దీనివల్ల దీపారాధన చేయడం వలన గ్రహ బాధలు అనేవి తొలగిపోతాయి. అలాగే మరొకటి కూడా తెలియచేసేది, ఈ రోజున దీపారాధన టాపిక్ వచ్చింది కాబట్టి ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా, త్వరగా వివాహం జరగాలి అన్నా, బయట ఆగిపోయిన ధనం తిరిగి రావాలి అనన్నా బెల్లము అనేటువంటిది, బెల్లం అనేది కూడా స్లైస్ చక్కగా మనకి స్క్వేర్ గా బాగుంటుంది. ఒకటి ఆ బెల్లం పైన పువ్వు ఒత్తి వేసి దీపారాధన అనేది, అంటే ఒత్తి, పువ్వు ఒత్తి అని పెట్టి అది పెట్టి ఆవు నెయ్యిలో ముంచి ఆ బెల్లం పైన పెట్టి దీపారాధన అనేది గణపతి ముందు చేయండి నాన్న. యథార్థంగా తెలియజేస్తున్నా, గణపతి ముందు చేయండి, లేదా ఏ టెంపుల్ అయినా సరే చేయవచ్చు. చక్కగా దీపారాధన చేయటం వలన ఏంటంటే త్వరగా సంబంధం కుదురుతుంది. నెంబర్ 2 ఆర్థికంగా కలిసి వస్తుంది, మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది, మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. నాకు కామెంట్స్ పెట్టేటప్పుడు ఎక్కువ మంది కూడా మంచి ఉద్యోగం రావడానికి చెప్పండి అమ్మా అని చెప్పేసి ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. యథార్థంగా కామెంట్స్ అనేవి నేను చదువుతాను నాన్న, తిరిగి దానికి రిప్లై ఇవ్వడానికి బహుశా సమయం సరిపోదేమో, కానీ అవన్నీ చదివి వాటిని దృష్టిలో ఉంచుకొని నెక్స్ట్ నేను డెఫినెట్గా షూటింగ్ అప్పుడు ఆ కామెంట్స్కి సమాధానాలు అనేవి నేను తెలియజేస్తూ ఉంటాను. మీరు గమనించండి, ఎప్పుడైతే కామెంట్స్ అనేవి వస్తుంటే నెక్స్ట్ ఎపిసోడ్లో నేను వాటికి ఆన్సర్స్ ఇస్తూ ఉంటాను. అందుకని ఉద్యోగం కోసం ఎక్కువ మంది కూడా కామెంట్స్ పెడుతున్నారు నాన్న. మంచి ఉద్యోగం పొందడం కోసం కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా కలిసి వస్తుంటే మనకి ఎక్కడి నుంచి వస్తుంది? మంచి ఉద్యోగం వస్తే డబ్బు వస్తుంది, లేదా బిజినెస్ చేసే వాళ్ళకి అధిక లాభాలు వస్తే డబ్బు ఉంటుంది. ఏ కష్టము పడకుండా డబ్బు రావాలి అంటే అయితే ఎవరికీ రావు. అది మాత్రం చాలా చాలా తప్పు. నేను ఉన్న మాట తెలియజేస్తున్నా. రెమెడీస్ అనేవి సపోర్ట్ చేస్తే మనం చేసే కష్టానికి ఫలితంగా సపోర్ట్ ఇవి, అంతే తప్ప ఏ పని పాట లేకుండా మనం కూర్చున్న చోట వీళ్ళ కలిసి రావాలి అంటే ఇంపాసిబుల్. ఉన్నవి ఖర్చు అయిపోతే తప్ప ఎక్కడి నుంచి రావు. మనం పడే కష్టము అనేటువంటిది దానికి అతి త్వరగా అన్నమాట, తొందరగా అని అన్నమాట ఫలితము అనేది మనకు దక్కుతుంది. తప్పనిసరిగా మంచి ఫలితం చోటు చేసుకుంటున్నాను. అందుకోసమని రెమెడీస్ అనేవి నేను ఎప్పుడు కూడా ఎక్కువగా తెలియజేస్తుంటా. ఇంకా ఏవైనా సరే సమస్యలు ఉన్నాయి అని అంటే పర్సనల్ గా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి నాన్న.